vastu అనేది మనం నివసించే ఇల్లు, మన జీవితం, మన పనితీరు, మన ఆలోచనలు అన్నింటిపై ప్రభావం చూపుతుంది. మనం ప్రతిరోజు ఎదుర్కొనే ఇబ్బందుల నుండి బయటపడాలని కోరుకుంటే vastu చెప్పే కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించడం అవసరం. vastu నియమాలు పాటించడంతో మన జీవితంలో శుభకార్యాలు వేగంగా జరగడం ప్రారంభమవుతాయి. అదే సమయంలో వాటిని పట్టించుకోకపోతే అనుకోని ఆటంకాలు రావచ్చు. ధనం రావాలనుకునేవారు, ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతి కావాలనుకునేవారు ఈ vastu చిట్కాలను పాటిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. ఇప్పుడు మనం మూడు ముఖ్యమైన వస్తువుల గురించి తెలుసుకుందాం. ఇవి ఇంట్లో ఉంచితే మనకు అదృష్టం, శాంతి, ధనం రావడం మొదలవుతుంది. చాలా మందికి జీవితంలో ఎదుగుదల ఉండకపోవడానికి గల ఒక కారణం vastu ప్రమాణాలకు విరుద్ధంగా జీవించడం. కాబట్టి ఈ మూడు వస్తువులను సరైన స్థానంలో ఉంచి శ్రేయస్సు పొందవచ్చు. పసుపు విష్ణుదేవునికి సంబంధించినది. నమ్మకం ప్రకారం విష్ణువు కూర్చునే చోట లక్ష్మీదేవి కూడా కూర్చుంటుందని చెబుతారు. పసుపును చిన్న బట్టలో వేసి ముడి కట్టి డబ్బులు ఉంచే అల్మారా లేదా లాకర్ లోపల ఉంచితే సంపద, ఆస్తులు పెరుగుతాయని vastu నిపుణులు చెబుతున్నారు. పసుపులో ఉన్న శక్తి నెగటివ్ శక్తులను తొలగించి ఇంట్లో శాంతి సౌభాగ్యాలను తీసుకువస్తుంది. పసుపు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. దీనిని దినచర్యలో భాగంగా ధనాన్ని కాపాడే చోట ఉంచితే మనం త్వరగా ఆర్థికంగా ఎదగవచ్చు. గోవులు లక్ష్మిని సూచిస్తాయి. మన పురాణాల ప్రకారం గోమాతలో అన్ని దేవతలు నివసిస్తారని చెప్పబడింది. ఇంట్లో ఐదు గోవుల విగ్రహాలను తీసుకొని వాటిపై పసుపుతో తిలకం పెట్టాలి. ఆ గోవులను పూజా గదిలో లక్ష్మీ సమక్షంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో శుభశక్తులు వస్తాయని నమ్మకం ఉంది. ఇది డబ్బు ప్రవాహాన్ని పెంచడంలో సహాయపడుతుంది. మీరు వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా ఈ చిట్కా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇంట్లో ఉన్న ఆర్థిక అడ్డంకులను తొలగించడంలో తోడ్పడుతుంది. వెండి చంద్రుడిని సూచిస్తుంది. చంద్రుడు మన మానసిక స్థితిని ప్రభావితం చేస్తాడు. వెండి నాణేలను డబ్బులు ఉంచే అల్మారా లేదా లాకర్ లోపల ఉంచినప్పుడు మనసుకు శాంతి కలుగుతుంది. మనం చేసే పనులలో సానుకూలత వస్తుంది. ఇది మన జీవితంలో అదృష్టాన్ని పెంచుతుంది. మీరు కెరీర్లో ఎదగాలని, డబ్బు రావాలని కోరుకుంటే కొన్ని వెండి నాణేలను మీ ఇంటి అల్మారా లేదా లాకర్ లోపల ఉంచాలి. దీనివల్ల అంచనాలకు మించి మార్పులు జరగవచ్చు.
ఈ మూడు సాధారణమైన వస్తువులను సరైన రీతిలో ఇంట్లో ఉంచడం ద్వారా vastu ప్రకారం అదృష్టం, సంపద, మానసిక శాంతి లభిస్తాయని నమ్మకం ఉంది. ఇవి ఎక్కువ ఖర్చుతో కూడినవిగా ఉండవు, కానీ వాటి ప్రభావం అపూర్వమైనది. చిన్న చిన్న మార్పులే పెద్ద ఫలితాలను తెచ్చిపెడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.